నమస్తే మిత్రులారా, దోచుకోవడం, దాచుకోవడం, కబ్జాలు చేయడం కాంగ్రెస్ పార్టీకి అదే పనిగా మారిపోయింది. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కష్టాలు. మొన్న రీసెంట్గా మహబూబాద్ జిల్లా దగ్గరలో యూరియా కోసం వచ్చిన ఆటో డ్రైవరు ఆత్మహత్య, అంటే ఆ ఆటో ఢీ కొట్టుకొని మరణించడం జరిగింది. అదేవిధంగా ఎందరో మంది రైతులు క్యూ లైన్లో నిలబడుతూ స్పృహ తప్పిపోతున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇవన్నీ జరుగుతున్నా కూడా ఏమి పట్టించుకోకుండా నిజానికి బకాసురుడు నిద్రపోయినట్టుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి నిద్రపోతూ ఉన్నాడు. అధికారులు, నిజానికి కలెక్టర్లు చెప్పుకోవడానికి ఇక నాకు మంచి మంచి సామెతలు గుర్తొస్తాయి, కానీ కలెక్టర్ హోదాలో ఉండి కూడా వాళ్ళు కూడా అతను డ్రామా చేస్తున్నారు అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళందరికీ ఒకానొక రోజు మంచి శిక్ష అయితే ఉండబోతుంది. అయితే జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో, పక్క రాష్ట్రాల ఎన్నికల్లో ప్రచారాల్లో బిజీ అయిపోతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎన్నికల ప్రచారాలు ఒకటి, కబ్జాలు చేసుడు ఒకటి, దందాలు ఒకటి, ఇవి తప్ప రేవంత్ రెడ్డికి ఏం తెలియట్లేదు. ఒక దొంగకు అధికారం కట్టబెట్టి తెలంగాణ వ్యవస్థ ఒక బంగారమైన తెలంగాణ వ్యవస్థ తాళాలు అప్పగిస్తే దాన్ని దోచుకోవడానికే లక్ష్యంగా పణం పెట్టుకున్న ఒక దొంగకి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు అడ్డంగా ఓటుకు నోటుకు దొరికిన ఒక దొంగని తీసుకెళ్లి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెడితే ఈరోజు దోచుకోవడం, దాచుకోవడం మాత్రం పని చేస్తూ ఉన్నాడు. కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ, వాళ్ళ అధికారులు కానీ, వాళ్ళు మంత్రులు కానీ ఏ ఒక్కరు కూడా దీనిపైన రివ్యూ మీటింగ్ పెట్టుడు, స్పందించుడు, వాళ్లకు యూరియా షార్టేజ్ను క్లియర్ చేసుడు, వాళ్ళకి యూరియాని సకాలంలో అందించుడు అవి ప్రయత్నాలు చేయకుండా బీఆర్ఎస్ పార్టీని వాళ్ళని ఉసిగొలుపుతుందని చాతకాని మాటలతోటి కేసీఆర్ అంతా మగోళ్ళం మేము కాదని ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతూ ఉన్న విషయాన్ని కూడా మనం గమనిస్తూ ఉన్నాం. అదే టైంలో తెలంగాణ మాజీ మంత్రి వర్యులు సత్యవతి రాథోడ్ గారు ఆ యొక్క యూరియా కష్టాల గురించి ఆవిడ గారు చెప్పులు లేకుండా అదే లైన్లో గంటల తరబడి లైన్లో నిలబడ్డ వ్యవహారం కూడా చూసాం. ఫోటో షూట్ల కోసం అయితే ఆవిడ గారు రాలేదు. ఆవిడ గంటల తరబడి అక్కడనే నిలబడి ఆ యొక్క ప్రజల కష్టాలను చూసి ఈ ప్రభుత్వానికి తన వంతు గోసను విన్నపించుకునే ప్రయత్నం గారు సత్యవతి రాథోడ్ గారు చేశారు. అది చేయడం 100కు 1000 రెట్లు నిజానికి రైతులకు ఆసరే అని చెప్పుకోవాలి. ఈరోజు ఓటేసిన పాపానికి వాళ్ళు జల్సాల్లో ఊగుతూ ఉన్నారు. ఈరోజు మాకు ఆ పార్టీ వద్దనుకొని ఏ ప్రజలైతే కోరుకున్నారో ఆ పార్టీ పెద్దలు వచ్చి ఈరోజు ప్రజల్లో ఉండి ప్రజా సమస్యని ప్రభుత్వానికి కనపడేటట్టుగా వీళ్ళు ప్రజల్లో వచ్చి నిలబడతా ఉన్నారు. అందులోనూ నిన్న సత్యవతి రాథోడ్ గారు ఈ యొక్క యూరియా రైతులతోటి లైన్లో టోకెన్ తీసుకొని నిలబడ్డ దుస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. యూరియా బస్తా కోసం క్యూ లైన్లో నిల్చున్న మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మహబూబాబాద్ జిల్లా కురవి మండలం గుండ్రాతిమగూడలో తన 5.5 ఎకరాల పొలానికి గాను కేవలం ఒక్క బస్తా యూరియా మాత్రమే ఇచ్చిన అధికారులు రైతులను అష్ట కష్టాలకు గురి చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అని అసహనం వ్యక్తం చేసిన సత్యవతి రాథోడ్ గారు. ఒక లెక్క చెప్పాలంటే ఒక అద్భుతమైన లీడర్ అని మాట్లాడుకోండి. ఇప్పుడు ఈ సందర్భం బట్టి మాట్లాడుకోవాలండి, అద్భుతమైన లీడర్ మాజీ మంత్రివర్యులు Satyavathi Rathod గారు తన హెల్త్ కండిషన్ అసలే బాగాలేదు. ఎట్లా అంటే ఆవిడ గారికి ఇక్కడ లెగ్ సర్జరీ అయ్యింది. ఆవిడ గారు ఎక్కువ నిలబడొద్దు, ఎక్కువ నడవద్దు, ఆవిడ గారు ఎంత రెస్ట్ తీసుకుంటే అంత మంచిది. ఆవిడ గారు కొన్ని నెలలుగా, 6 నెలలుగా ఆవిడ గారికి హెల్త్ బాగాలేకున్నా కూడా ఆవిడ గారు ట్రీట్మెంట్ తీసుకుంటూ ఆవిడ గారు మళ్ళీ రైతుల కష్టాన్ని చూడలేక ఆ యొక్క మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో ఆ రైతులు పడుతున్న కష్టాలను చూసి మంత్రి సత్యవతి రాథోడ్ గారు టోకెన్ తీసుకొని ఆ యొక్క ప్రజల కష్టాల్ని స్వయంగా చూసి, ఎవరైతే ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అక్కడ నిలబడ్డది అందరూ ఏఐ ద్వారా జనరేట్ చేసిన వీడియోలు మాత్రమే, వాళ్ళు రైతులు కాదు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళంతా డ్రామా చేస్తూ ఉన్నారు అనుకుంటూ యూరియా పుష్కలంగా దొరుకుతుంది, ఈరోజు రైతులు కావాలనే డ్రామా చేస్తూ ఉన్నారు, అట్లాంటి రైతుల్ని మేము ఉపేక్షించము, మేము ఏదంటే యాక్షన్ తీసుకుంటామని రేవంత్ రెడ్డి మాట్లాడిన ప్రభుత్వము అందరు విన్నదే. అయితే ఇది అబద్ధం కాదు, ఇది నిజమే అనుకుంటూ సత్యవతి రాథోడ్ గారు స్వయంగా రైతుల మధ్యలోకి వచ్చారు. టోకెన్లు తీసుకొని రైతుల దగ్గరికి వచ్చారు, లైన్లో నిలబడ్డారు. నిలబడి వారు మీడియా ముఖంగా, సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వానికి సమస్యను వినిపించే ప్రయత్నంలో ఆవిడ గారు కూడా మాట్లాడడం జరిగింది. ఆవిడ గారికి హెల్త్ బాగోలేదు, ఎక్కువసేపు నిలబడద్దు, ఎక్కువసేపు కూడా తిరగద్దు అనేది ఒక 6 నెలలుగా ఆవిడ గారు కొంత రెస్ట్లోనే ఉన్నారు. అయినా కూడా ఈ యొక్క సమస్యను ప్రభుత్వానికి వినిపించేటట్టుగా ఆవిడ గారు బయటికి రావడం అసలు నాకు ఆ విషయం వినగానే నాయకులంటే ఇట్లుండాలి. ఈరోజు గెలవగానే ఎన్నికల్లో బిజీ అయిపోతూ ఉన్నారు. ఎన్నికలు పెట్టడానికి కూడా దమ్ము లేకుండా ఈరోజు ఆ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసము నానా రకాలుగా ఇబ్బంది పాల్పడుతూ ఉన్నారు. కానీ నేను ఒకటి చెప్తున్నా, ఈ రాష్ట్ర రైతుల ఉసురు దాకి, ఈ రాష్ట్ర రైతుల కన్నీళ్లు దాకి, ఈ రాష్ట్ర రైతుల ఆడబిడ్డలు కన్నీళ్లు గార్చుకుంటూ యూరియా బస్తాల కోసము నెల రోజుల నుంచి పడిగాపులు కాస్తూ ఉన్నారు. అటువంటి ఆ యొక్క మహిళ ఉసురు తాకకుండా పోదు. ఈరోజు సర్వనాశనం అవుతుంది ఈ యొక్క ప్రభుత్వం. అయితే చూడండి మీరు, రేవంత్ రెడ్డికి మొదటి దెబ్బ పడేది జూబ్లీ హిల్స్ ఎన్నికల ద్వారానే. ఆ జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ గెలవదు, ప్రజలు కూడా గెలిపించబోరు. దయచేసి నేను కోరుకునేది కూడా అదే. సత్యవతి రాథోడ్ గారికి హెల్త్ బాగోలేకున్నా ఆవిడ గారు ప్రజలకు రావాల్సిన అవసరం ఏమైనా వచ్చిందా? ఇప్పుడు ఎన్నికల టైమా, ప్రచారం చేసుకునే టైమా, పబ్లిసిటీ పెంచుకునే టైమా? కాదు కదా. ఈ యొక్క ప్రజల కష్టాల్ని చూడలేక ఇది ప్రభుత్వానికి మన ద్వారా అయినా చేరవేద్దాం అనుకుంటూ ఆవిడ గారు చేస్తున్న ఆ యొక్క కృషికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చేయాలి. ఈరోజు అన్ని అధికారం ఉన్న నాయకులు ఒక్కరు ఫామ్ హౌస్ను వీడి బయటికి రావట్లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసం అందరూ హైదరాబాద్లో ఈరోజు ఉంటున్న పరిస్థితి, హైదరాబాద్లోనే ఈరోజు అందరూ కలిసి అక్కడ ప్రచారాలు చేసే పరిస్థితి ఏర్పడతా ఉంది. దయచేసి నేను చెప్పేది ఒకటే, తెలంగాణ సమాజం జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఏవైతే జరుగుతున్నాయో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చావు దెబ్బ కొట్టాలి. ఆ చావు దెబ్బ ఎట్లా ఉండాలి అంటే మళ్ళీ రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రంలో ముఖం చూపెట్టుకోకుండా అయిపోవాలి. ఇంత ఘోరమా, ఇంత ఘోరం ప్రతిపక్షం వల్ల ఏం అవసరం అంటే రావడానికి? ఈరోజు ప్రతిపక్షం వద్దు, మా రేవంత్ రెడ్డే ముద్దు, ప్రతిపక్షం అసలే వద్దు, మా ప్రజాపాలనే ముద్దు అనుకుని ప్రజలు కోరుకున్నారు. మరి వాళ్ళు కదా బయటికి రావాల్సింది, వాళ్ళు కదా బయటికి రావాల్సింది, వాళ్ళు కదా ప్రజల కోసం మాట్లాడాల్సింది, వాళ్ళు కదా. సరే యూరియా కేంద్రమే ఇస్తలేదు అనుకోండి, సపరేట్గా అనుకోండి, యూరియా కేంద్రమే ఇస్తలేదు అనుకోండి, మరి అట్లీస్ట్ Satyavathi Rathod లాగా లెక్క ఆ పట్టా బుక్కులు చెక్ చేసుడో, లేకుంటే టోకెన్లు తీసుకొని లైన్లు నిలబడడో అట్లాంటివి చేయొచ్చు కదా, చేయొచ్చు కదా. నాయకులు ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేసేటోళ్ళు, ప్రజాపాలన మాది, గుండె కొట్టుకొని సాగు నడుపుకొని పార్టీ అన్న మాట్లాడుకునే మీరు ఈరోజు అట్లీస్ట్ వాళ్ళ లెక్కైనా మీరు ఉండాలి కదా. ఆవిడ గారికి ఏమవసరం అండి? ఆవిడ గారిని హెల్త్ బాగాలేకున్నా ఆవిడ గారికి డాక్టర్ ఒకటే చెప్పారట, మీరు ఇప్పట్లోనే బయట తిరగకండి మేడం, మంచిది కాదు, ఎందుకంటే బోన్ అదేవిధంగా ఏవైతే ఆ యొక్క మజిల్ లిగమెంట్ ఉందో అది అటాచ్ అవ్వాలి, అది అయితేనే మీరు ఫ్యూచర్లో నడవగలుగుతారు, లేకుంటే మీకు బాగా ఇబ్బంది అవుతుందని డాక్టర్ కండిషన్ పెట్టి చెప్పారు. అయినా కూడా ఆవిడ గారు రావాల్సిన అవసరం ఏంది? ఇది ఒక్కటే అర్థం చేసుకోండి, ఇది ఒక్కటే అర్థం చేసుకోండి. అందుకనే Satyavathi Rathod గారు ప్రజల్లో తిరిగే మనిషి, ప్రజల కోసం కష్టపడే మనిషి. వీళ్ళ లెక్క ఎన్నికలు వస్తే అందరూ ఏకమయ్యి ఎట్లా పంచుకుందాం డబ్బులని దొంగ లెక్క దోసుకునే రకం కాదు. బీఆర్ఎస్ పార్టీలో కొందరు ఉన్నారు, చాలామంది గొప్ప గొప్పలు ఉన్నారు, ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేసేదేనే కదా ఓటేసింది, మరి ఏ ఒక్కడు బయటికి వస్తున్నాడు? ఏ ఒక్కడు బయటికి వస్తున్నాడు? కలెక్టర్ అయినా రావాలి కదా, అధికారులను ఉపేక్షించాలి కదా, ఏం చేయట్లేదు అందుకని చెప్తున్నా. నువ్వు గీ తిరుగుంది. కానీ జూబ్లీ హిల్స్ కోసం ఆర్భాటం పడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆ యొక్క ఆశ పైన సాగు దెబ్బ కొట్టడానికి అయితే ప్రజలు సిద్ధంగా ఉన్నారు.